ఇప్పుడు నువ్వు ఊర్లో తిరుగుతున్నా, మేము తిరగడం చేత కదా. ఊర్లో తిరిగి రౌడీ రాజకీయం చేద్దాం అనుకుంటే అది కుదరదు, వద్దు వద్దు ఆపే, ఎందుకు వచ్చింది దాన్ని మాత్రం కాదు, కరెక్ట్ కాదు అది. నువ్వు ఎట్టి పరిస్థితుల్లో మనం అందరూ గ్రామ ప్రజలను కాపాడుకునేలాగా ఉండాలి తప్ప మనం రౌడీ రాజకీయాలు చేద్దామంటే కుదరదు. అది మాత్రం చేయొద్దు నా మాట, ప్లీజ్ రిక్వెస్ట్గా చెప్తాం. పరిస్థితి చాలా క్షేమంగా ఉంది, అదే కాపాడుకుందాం. మనం మాత్రం దాన్ని దృష్టిలో పెట్టుకోండి. ఎమ్మెల్యే అయితే బంగారు లాగా మాట్లాడతారు, ఎవరి పేరు తీయొద్దు అన్నాడు. మేము అడిగాం, పేర్లు తీద్దామండి మన దగ్గరకు వస్తారండి, అబ్బే కుదరదు. ఆడు మా తమ్ముడు, లేకపోతే మా చెల్లి, అది వేస్తుంది ఒట్టు, ఇడయ్యపోయిన పర్వాలేదు అన్నాడు. ఇది మనకు కావాల్సింది. ఎవడో వాడి పేర్లు ఆపేయడం మాకు చేత కాదు, ఇంకా చేయలేదు కూడా. అది కూడా దాన్ని దృష్టిలో పెట్టుకోండి. మీరు మాట్లాడడం మంచిదని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సంఘ వెంకటేశ్వర్లు అనే దాని మీద మేము అలా గ్రామం నుంచి కౌంటర్ ఇవ్వడం జరుగుతుంది. దేనికంటే మన ర్యాలీ పరంగా బుచ్చిరాజు గారి సమక్షంలో మేము ఐదు వందల రెండు వందల నుంచి మూడు వందల మంది, మూడు వందల నుంచి ఐదు వందల మంది మేము జాయిన్ అవ్వని ఎవరైతే చెప్పుకుంటున్నారో అదంతా అవాస్తవం. ఇద్దరు తప్పితే ముగ్గురు తప్పితే తప్ప మిగతా వాళ్ళందరూ కూడా వాళ్ళ పార్టీకి సంబంధించిన వ్యక్తులు వెళ్ళి అక్కడ కండువాలు వేయించుకోవడం జరిగింది. దీన్ని తీవ్రంగా మా బలుసుతిప్ప వైఎస్ఆర్సీపీ నుంచి తీవ్రంగా ఖండిస్తున్నాం. అదే కాకుండా ఏదైతే గ్రామానికి ఓఎన్జీసీ లబ్ధి పొందిన వారు ఎవరైతే ఉన్నారో మా కమ్యూనిటీలో నీతి అనేది ఒకటి ఉంటుంది. మా జాతి పరంగా మా అగ్నికుల క్షత్రియ సోదరులందరూ తరపున ఒక విన్నపం చేసుకోండి మీడియా మిత్రుల ద్వారాగానే. ఆ నీతి అనేది ఎప్పుడు తప్పం. మేము ఎవరైతే మాకు మంచి చేశారో ఆ వ్యక్తిని మర్చిపోయి మనుషులు అయితే మేము కాదు. మేమైతే జాతిని నమ్ముకుని బతుకు బతుకోలు తప్పితే తప్ప అమ్ముకుని బతుకోలు కాదని చెప్పేసి ఈ సభాముఖంగా మీడియా మిత్రుల ద్వారాగా మరొకసారి మన వెంకటేశ్వర గారికి తెలియజేయడం జరుగుతుంది. అంతేకాకుండా గ్రామానికి ఓఎన్జీసీ కాంపెన్సేషన్ కాకుండా మాకు లీజుకి సంబంధించిన అమౌంట్లు అవి ఏవైతే ఉన్నాయో, బోట్లు ఏవైతే ఉన్నాయో ఈ డబ్బంతా ఇక్కడున్న పెత్తనారి వ్యవస్థ అందరూ కూడా దోసు దుబ్బెత్తనారు అనేది మరి చాలా వరకు ఆయన చెప్పడం జరిగింది. వాస్తవాలు ఊర్లో ఉన్నవాడు తెలిస్తే తప్ప బయట ఉండి వాడికి తెలియదని చెప్పేసి నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అంతేకాకుండా ఏ అయితే తొంభై వేలు ఏవైతే పడ్డాయో నా ఓనరు మాకు ముఠాల పద్ధతిలో నాలుగు నాలుగు పేటలున్నాయి బలుసుకు సంబంధించి నాలుగు పేటలు ముఠాల పరంగా పెద్దల సమక్షంలో ఎవరి వాటాలకు ఇచ్చేయడం కానీ, లేకపోతే ఏదైతే నలభై వేలు బోటు ఎట్టినోడికి ఇచ్చేయడం కానీ, ఏదైతే జిఎస్టీకి జిఎస్టీ సంబంధించిన అమౌంట్ ఉన్నదో అది ఇంకా అకౌంట్లోనే ఉంది. ఏదైతే పదిహేడు వందల ఎకరం ఉన్నదంటే మరి మాకు మరి ఎక్కడుందో మాకు తెలియట్లేదు. అది ఎన్ని ఎకరాల్లో సర్వే చేయించి చేయించాలి. మాకు ఎమ్మెల్యే గారు మాత్రం భరోసా ఇచ్చారు. ఏదైతే మా ల్యాండ్ ఏదైతే ఉందో అది మా గ్రామ కంఠం, దాని మీద ఆదిమసి ఏదైతే ఉందో, పెత్తనం ఏదైతే ఉందో ఓ మన
రావులపాలెం హైవేపై ఈతకోట వైపుగా హెచ్పి పెట్రోల్ బంక్ ఎదురుగా Maitreya multi cuisine restaurant kids play zone ప్రారంభించబడినది. ఉదయం టీ టిఫిన్ తో మొదలై చాయ్, స్నాక్ ఐటమ్స్, జ్యూస్లు, మిల్క్ షేక్లు, ఐస్ క్రీంలు, kids food plaza, grill fried chicken, tandoori, Chinese, pizza, burger ఇలా అన్ని రకాల బిర్యానీలు, వెజ్, నాన్ వెజ్ మీల్స్ కలవు. పిల్లల కోసం V R games, kids play zone మా ప్రత్యేకత. కావున అందరూ విచ్చేసి మా వ్యాపార అభివృద్ధికి సహకరించవలసిందిగా కోరడమైనది. ఇట్లు మైత్రేయ యాజమాన్యం. రావులపాలెం హైవేపై ఈతకోట వైపుగా హెచ్పి పెట్రోల్ బంక్ ఎదురుగా Maitreya multi cuisine restaurant kids play zone ప్రారంభించబడినది.
ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖున కాట్రేనికోన మండలం బలుసుతిప్ప గ్రామం నుండి, అంటే మా గ్రామం నుండి ప్రస్తుతం కాకినాడలో నివాసం ఉంటున్న తెలుగుదేశం పార్టీ నాయకుల ఆధ్వర్యంలో మా గ్రామం నుండి కొంతమంది పార్టీలో జాయినింగ్ అనేసి, తెలుగుదేశం పార్టీలో జాయినింగ్ నిమిత్తం అనేసి గ్రామంలో ఉన్న ఎప్పటి నుంచో తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి వాళ్ళని కొంతమందిని తీసుకెళ్ళి మళ్ళీ వాళ్ళ చేతుల మీదగానే వాళ్ళకే మళ్ళీ కండువలేసి ఒక పది మంది మా నుండి మాత్రం మా దగ్గర ఉంటూ ఒక ఇద్దరు మాత్రం మెయిన్గా మాతో తిరిగే వాళ్ళు, మిగతా వాళ్ళు ఏమో చిల్లరగా ఉన్నటువంటి వాళ్ళు ఒక ఎనిమిది మందిని తీసుకుని సుమారుగా ఐదు వందల మందిని తీసుకెళ్లి వైసీపీ నాయకులు తెలుగుదేశంలో జాయిన్ అయ్యారు అనే ప్రచారంతో మీడియా ద్వారా మరి సోషల్ మీడియాకి కొంతమంది నాయకుల ద్వారా రావడం జరిగింది. బలుసుతిప్ప గ్రామంలో ఉన్నటువంటి ఎప్పటి నుంచో ఉన్నటువంటి కుటుంబాలు కొన్ని అంటూ తెలుగుదేశం పార్టీలో ఉన్నారు. వాళ్ళు మాత్రమే మరి అక్కడికి వెళ్ళి అక్కడ మురమళ్లలో మళ్ళీ వాళ్ళకే కండువాలు కప్పించుకున్నటువంటి సంఘటన. ఆ సంఘటన రోజు కొంతమంది నాయకులు మీడియా ద్వారా బలుసుతిప్ప గ్రామంలో ప్రత్యేకించి ఎక్స్పెషల్లీ బలుసుతిప్ప గ్రామంలో వైసీపీ అరాచక దాడులు జరిగిపోతున్నాయి, అక్కడ తెలుగుదేశం వాళ్ళకి ఓఎన్జీసీ నష్టపరిహారం డబ్బులు రావడం లేదు, కొంతమంది కావాలనే కక్షపూరితంగా ఆఫ్ చేసేసారని దాంట్లో మేము వీడియోలో విన్నాం. కానీ మరి ఈ ఐదు సంవత్సరాల్లో ఓఎన్జీసీ ద్వారా వచ్చినటువంటి డబ్బులు సర్వే ద్వారా ప్రతి ఒక్క అర్హత కలిగినటువంటి వ్యక్తికి గౌరవ శాసనసభ్యుల ద్వారా ఇక్కడ ఉన్నటువంటి గ్రామ పెద్దలు ఫిషరీస్ డిపార్ట్మెంట్ ద్వారా ఎన్యూమరేషన్ చేసి ఏ ఒక్కరికి అసలు అర్హత కలిగినటువంటి ఏ ఒక్క వ్యక్తికి కూడా మరి అన్యాయం జరగకుండా డబ్బులు రావడం జరిగింది. అలాగే ఏ ఒక్కరికైనా సరే తెలుగుదేశం పార్టీ కానీ ఇతరులకు కానీ ఎవరికైనా ఒక మనిషికి రాలేదని నిరూపిస్తే మీ మీడియా ద్వారా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు దానికి ఏదైనా సరే మరి.